గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ analyst appasani rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, పింఛన్ల పంపిణీకి సంబంధించి మొన్న 1వ తారీఖు ఎంత గందరగోళ పరిస్థితి ఉందో మనం చూసాం. ఇప్పుడు సిఎస్ జవహర్ రెడ్డి గారు మాకు పింఛన్ల పంపిణీకి సంబంధించి ఎంప్లాయీస్ ఎక్కువగా లేరు, ఇబ్బంది అవుతుంది, దానికి తోడు వడగాలిలో పంపిణీ చేయడం కష్టం అని చెప్పేసి ఒక లేఖ రాసిన పరిస్థితి ఉంది. సో దానికి ఈసీ కూడా చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది, శాశ్వత ఉద్యోగులను ఉపయోగించైనా సరే ఇవ్వాల్సిందే పింఛన్లు అని చెప్పేసి అంటున్నారు. ఎట్లా ఉంది సార్? మళ్ళీ ఏమైనా ఒక రాజకీయం తెరలేపే అవకాశం కనిపిస్తుందా? ఎన్నికలు ఇప్పుడు ఈ క్లైమాక్స్కి చేరుకుంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎట్లా ఉండే అవకాశం ఉంది?
చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఏప్రిల్ 1వ తారీఖు అంటే ఏప్రిల్ నెల సామాజిక పెన్షన్ల పంపిణీ సందర్భంగా తలెత్తిన వివాదాస్పద దాన్ని ఒక రాజకీయ ప్రచారాస్త్రంగా రాజకీయ పక్షాలు మలుచుకోవటానికి ఆస్కారం కలిగించే ఆయన వ్యవహార శైలి చాలా ప్రశ్నార్థకంగా మారింది. ఇవాళ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. విధానపరమైన నిర్ణయాలు తీసుకోగలిగే అధికారం ఉన్న సర్వోన్నత అధికారి చీఫ్ సెక్రటరీ. అటువంటి చీఫ్ సెక్రటరీ గారు మార్చి 28వ తారీఖే ప్రభుత్వపరమైన ఒక విధానాన్ని సాక్షి పత్రిక ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది. గత నెలలో ఏమని తెలియజేశారు? మార్చి నెలాఖరు కావటం, ఏప్రిల్ 1వ తారీఖు బ్యాంక్ వర్కింగ్ డే కాని వల్ల మీకు ఏప్రిల్ 3వ తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ చేయబడుతుంది అని చెప్పని ప్రభుత్వ విధానాన్ని తెలియజేశారు. అంటే ప్రభుత్వం ఏప్రిల్ 3వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీకి సిద్ధమైంది. ఆ ప్రకటన వచ్చిన మరుసటి రోజు ఎలక్షన్ కమిషన్ ఒక స్పష్టమైన నిర్ణయం ప్రకటించడం జరిగింది. సామాజిక పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్స్ని విత్డ్రా చేయండి, వాలంటీర్లు ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలుగా ఇవాళ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కాబట్టి, అంటే ప్రతిపక్షాలు కూడా కదా యాక్చువల్గా అక్కడ జరిగింది సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీ అని చెప్పనే సంస్థ వాళ్ళు ఎలక్షన్ కమిషనర్కి ఫిర్యాదు చేశారు. ఎందుకు ఫిర్యాదు చేశారు? వాలంటీర్ల మీద ప్రత్యేకంగా ఎందుకు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది? ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా 1కి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు వాలంటీర్లు మన అభిమానులే, మన పార్టీ కార్యకర్తలే, రేపు రోజున మన ఎన్నికలకు ఉపయోగపడే సైన్యం వాళ్ళు అని చెప్పని వాళ్ళకి ఒక రాజకీయ పార్టీ అఫిలియేషన్ ముఖ్యమంత్రి గారే ఇచ్చారు. అటువంటప్పుడు డెఫినెట్గా వాళ్ళకి ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం పే చేస్తున్నారు. వాళ్ళని అధికార పార్టీ తమ సేవకులుగా భావిస్తుంది, తమ గెలుపుకి వాళ్ళని దోహదం చేసే సైన్యంగా ముఖ్యమంత్రి గారు వర్ణిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళ చేత పౌర సేవలు అందించడం ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చిన సందర్భంలో అది శ్రేయస్కరం కాదు, అది అధికార పార్టీకి అడ్వాంటేజ్గా మార్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అన్ని రాజకీయ పక్షాలకి ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అందించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ ఉంది. కాబట్టి ఎన్నికల కమిషన్ ఈ సందర్భంగా సహేతుకమైన నిర్ణయం తీసుకోమని చెప్పని ఎన్నికల కమిషన్కి దరఖాస్తు చేస్తారు ఎవరైనా కూడా. అదే అంశాన్ని పరిగణలో తీసుకొని ఎన్నికల కమిషన్ కూడా అధికార పార్టీ పోకడ రీత్యానే ఇటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
కానీ అధికార పార్టీ ఏం చేసింది? వాలంటీర్లని పెన్షన్ పంపిణీ నుంచి దూరం చేశారు కాబట్టి ఇక పెన్షన్ల పంపిణీయే సంక్లిష్టం, పెన్షన్లు పంపిణీదారులకు అందవు అన్న వాతావరణాన్ని సృష్టించి పెన్షన్ మీద ఆధారపడ్డ లబ్ధిదారుల్లో ఒక ఆందోళన చెలరేగటానికి ఆస్కారం కల్పించారు.
ఓకే.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, గత నెల పెన్షన్ పంపిణీ గురించి, ఆ సన్నద్ధత గురించి ఒక వర్క్షాప్ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లతోటి ఒక టెలికాన్ఫరెన్స్ జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు, సెర్ప్ CEO Muralidhar Reddy గారు వీళ్ళు కలిపి ఒక వర్క్షాప్ కండక్ట్ చేసిన సందర్భంగా కలెక్టర్లు అందరికందరు కూడా వాలంటీర్ల ఆబ్జెన్స్లో కూడా మనం పెన్షన్ పంపిణీ చేయగలం, డోర్ టు డోర్ అందించడానికి కావాల్సిన మెకానిజం మన దగ్గర ఉంది అని చెప్పని కలెక్టర్లు సంసిద్ధత వ్యక్తం చేసిన సెర్ప్ CEOగా ఉన్న మురళీధర్ రెడ్డి వాస్తవంగా అతని బాధ్యత ఏంటి? ఆ పెన్షన్ బిల్లు అమౌంట్ ప్రొవైడ్ చేయడం వరకే అతని బాధ్యత. ఆ పంపిణీకి సంబంధించిన లాజిస్టిక్స్ చూసుకోవాల్సిన బాధ్యత కలెక్టర్లది. అంటే ఇవాళ ఆయా జిల్లాలకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ అథారిటీకి అధినేతగా ఉండేది కలెక్టర్. కలెక్టర్ సంసిద్ధత వ్యక్తం చేస్తున్నా కూడా సెర్ప్ CEOగా ఉన్న మురళీధర్ రెడ్డి దాన్ని అడ్డుకోవడం జరిగింది. ఎందుకు అనంటే ఇక్కడ జగమెరిగిన సత్యం, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారైనా, సెర్ప్ CEO Muralidhar Reddy గారైనా, ముఖ్యమంత్రి గారి వ్యక్తిగత కార్యదర్శి ధనుంజయ రెడ్డి గారైనా, డీజీపీగా ఉన్న కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారైనా, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి మనసెరిగిన అధికారులు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కీలక స్థానాల్లో తన అనుయాయుల్ని ఎంపిక చేసుకున్నారు. ఇవాళ రాష్ట్రం చాలామంది ముఖ్యమంత్రిని చూసింది, చాలా ప్రభుత్వాన్ని చూసింది. ఏ రాష్ట్రం ప్రభుత్వ హయాంలో అయినా, ఏ ముఖ్యమంత్రి హయాంలో అయినా సరే ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఒకే జిల్లా, ఒకే సామాజిక వర్గం. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి సాహసించలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి దుస్సాహసాన్ని ఒడిగట్టారు. ఎందుకు? తనకు అత్యంత నమ్మకస్తులు మాత్రమే ఉండాలి అని చెప్పని తన జిల్లా వాళ్ళని, తన సామాజిక వర్గాన్ని ఎంపిక చేసుకుని ఆ కీలక స్థానాల్లో కూర్చోబెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అంత నమ్మకస్తులు, అంత ఇష్టలు అయినప్పుడు ఖచ్చితంగా ఆ విధమైన వైఖరిని అధికారులు కూడా ప్రదర్శిస్తారు కదా. ఆ ప్రదర్శన పర్యవసానమే ఏప్రిల్ మొదటి వారంలో చెలరేగిన పెన్షన్ పంపిణీ సంక్షోభం. దాని నుంచి ప్రచారాస్త్రంగా మలుచుకోవాలని ప్రభుత్వం భావించడం, ప్రతిపక్షాల మీద నిందలు మోపటం, ఆ దుమార మొత్తాన్ని చూసాం. ఇటువంటి నేపథ్యంలోనే మళ్ళీ మే 1 రాబోతుంది. ఎన్నికలకి సరిగ్గా 13 రోజుల ముందు ఈసారైనా సరే ఈ పెన్షన్ల పంపిణీలో ఇటువంటి సంక్షోభ పరిస్థితి తలెత్తకుండా పెన్షన్ పంపిణీ సక్రమంగా, సజావుగా పెన్షన్ లబ్ధిదారుల ఇంటి వద్దకు చేర్చే విధంగా ప్రభుత్వ మెకానిజాన్ని సిద్ధం చేయండి అని చెప్పని ప్రతిపక్షాలు ఎలక్షన్ కమిషన్ అర్థించిన నేపథ్యంలోనే ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వ సలహా చీఫ్ సెక్రటరీని సంప్రదిస్తే ఆయన నిన్న రాసిన లేఖ, గ్రామ సచివాలయ వ్యవస్థ ఉద్యోగులు మొత్తం కూడా వాళ్ళ జాబ్ కార్డుతో బిజీగా ఉన్నారు. మే 1వ తారీఖు హీట్ వేవ్స్ ఉంటాయి, అంటే వడగాలులు ఉంటాయి. ఆ వడగాలుల్లో డోర్ టు డోర్ తిరిగి పంపిణీ చేయడం సాధ్యం కాదు అని చెప్పని ఆయన స్పష్టం చేస్తున్నారు.
మరి మే 1 ఈ ఒక్క సంవత్సరమే వచ్చిందా? గత సంవత్సరం కూడా మే 1 వచ్చిందిగా. గత సంవత్సరం మే 1 పెన్షన్ పంపిణీ ఎవరు చేశారు? వాలంటీర్లు కదా. మరి వాలంటీర్లకి వేడిగాలులు తగలవా? వాళ్ళ ప్రాణాలు కదా, వాళ్ళ కుటుంబాలు లేవా? గ్రామ సచివాలయ ఉద్యోగస్తులవి మాత్రమే ప్రాణాలా? గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకు మాత్రమే వడగాళ్ళు తగులుతాయా? లేదు, ఇవాళ వాలంటీర్లు కాదు, గ్రామ సచివాలయ ఉద్యోగులు కాదు, చీఫ్ సెక్రటరీ గారు సంకల్పిస్తున్నట్టుగా గ్రామ సచివాలయాల దగ్గర పెన్షన్ పంపిణీ జరుగుద్ది. వృద్ధులు వికలాంగులు ఇక్కడికి రావాలి, వితంతులు ఇక్కడికి రావాలి, వాళ్ళకు వడగాలు తగలదా? వడగాలి అనే సాకున ఇవాళ ఒక్క గ్రామ సచివాలయ ఉద్యోగులు మాత్రమే జాబ్ కార్డులో బిజీగా ఉన్నారని చెప్పని చెప్తున్నారు. ఇవాళ ఈరోజు వచ్చిన వార్త ఏంటి? అంగన్వాడీ సిబ్బందిని ఎలక్షన్ విధుల్లోకి తీసుకుంటున్నారు అని చెప్పని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని, అంగన్వాడీ సిబ్బందిని ఎలక్షన్ విధుల్లోకి తీసుకుంటున్నారని చెప్పని వార్త వచ్చింది. మరి వాళ్ళకి ఒరిజినల్గా ఉండే జాబ్ కార్డు లేదా? వాళ్ళ వాళ్ళ విధుల్లో వాళ్ళు బిజీగా లేరా? ఎందుకని ప్రత్యామ్నాయ జాబు అంటే ఎన్నికల విధులు కూడా కీలకమని భావించే కదా వాళ్ళని తీసుకుంటుంది. అలాగే పెన్షన్ పంపిణీ కూడా కీలకమైన విధే కదా, ఒక 2-3 రోజులు ఉండే విధులే కదా అది. వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులను అందులో ఎంగేజ్ చేయడానికి లేదు. గతంలో సచివాలయ ఉద్యోగుల్ని ఆ కార్యాలయం దాటి బయట విధుల్లో ఎప్పుడు నిర్వహించలేదా? ఇవాళ గడప గడపకు మన ప్రభుత్వం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకుంది. వాళ్ళకు సంబంధించిన ప్రజాప్రతినిధులు పర్యటన చేశారు. ఆ సందర్భంగా గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారా, పాల్గొనలేదా? వాలంటీర్లు గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు కదా. మరి ఆ రోజు వాళ్ళు జాబ్ కార్డులో బిజీగా లేరా? మా నమ్మకం నువ్వే jagan అని చెప్పని, jagan అన్నా అని చెప్పని ఒక కార్యక్రమం టేకప్ చేశారు. అది అధికారిక కార్యక్రమం అన్నారు. మరి దానికి ఈ సిబ్బంది పాల్గొన్నారా, పాల్గొనలేదా?
పాల్గొంటున్నారు.
జగనన్నకు చెబుదాం అని చెప్పని ఒక కార్యక్రమం టేకప్ చేశారు. అందులో కార్యాలయాన్ని దాటి ఈ సిబ్బంది బయటికి వెళ్ళి గృహస్థుల దగ్గరికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారా లేదా? స్టిక్కర్లు అంటించే కార్యక్రమం పెట్టారు. అంటే ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భంగా వాళ్ళు కార్యాలయాలు దాటి బయటకు వచ్చి పాల్గొంటున్నారు. ఇది కూడా అధికారిక విధులే కదా, పెన్షన్ల పంపిణీ కూడా అధికారిక విధులే కదా. ఇక్కడ చీఫ్ సెక్రటరీ స్థానంలో ఉన్న జవహర్ రెడ్డి గారికి స్మూత్గా ఈ కార్యక్రమం జరగటం ఇష్టం లేదు. ఇక్కడ మరొక్కసారి మంచాల మీద ఆ వికలాంగులు మోసుకొని రావాలి, ఆ వృద్ధుల్ని మోసుకొని రావాలి, మళ్ళీ ఒక సంక్షోభ పరిస్థితి సృష్టించాలి. తద్వారా అధికార పార్టీకి ఎన్నికల ముందు ఇది ఒక ప్రచారాస్త్రంగా ఉపయోగపడాలి, ఒక ఎమోషనల్ ఇష్యూగా ఫ్లేరప్ అవ్వాలి, తద్వారా ప్రతిపక్షాల మీద బురద చల్లాలి. గత నెలలో అంటే ఈ ఏప్రిల్ నెలలోనే ఈ పెన్షన్ల పంపిణీ సందర్భంగా 35-36 మంది విలువైన ప్రాణాలు కోల్పోయినాయి, దీనికి ప్రతిపక్షాలే బాధ్యులు అని చెప్పని అధికార పార్టీ నాయకులు విస్తృతంగా ప్రచారం చేశారు కదా. వాళ్ళ సాక్షి మీడియా ఓదరగొట్టింది కదా. నిన్న పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎలక్షన్ కమిషన్కి రాసిన లేఖలో ఇవన్నీ ఆపోహలే, ఈ పెన్షన్ల పంపిణీ వల్ల ఒక్క ప్రాణం కూడా పోలేదు అని చెప్పని ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఒక లేఖ ద్వారా తీసుకొచ్చారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? అయితే సాక్షి మీడియా వైసీపీ నాయకులు అబద్ధం చెప్పారా, లేదు ఇవాళ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ అబద్ధం చెప్తున్నారా? ఏదో ఒకటే కదా నిజం.
వాళ్ళు చెప్పిన ప్రకారం విలువైన ప్రాణాలు పోయినాయి అని చెప్పిన వాళ్ళు దాన్ని ఒక ఎన్నికల ముందు అలజడిగా సృష్టించి ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు. మరి అదైనా అసత్యం కావాలి.
సరే, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది, శాశ్వత ఉద్యోగులతో పింఛన్ల పంపిణీ చేయండి, గత నెలలో లాక్ కాకుండా సో అందరికీ మంచిగా పంపిణీ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు అది ఫాలో అయ్యే అవకాశం ఉందా? మళ్ళీ మంచాల రాజకీయం నడిచే అవకాశం కనిపిస్తుంది?
100కి 100 పాళ్ళు ఫాలో అయ్యి తీరాలి. ఇప్పటికే చీఫ్ సెక్రటరీ గారి మీద ఆయన అధికార పార్టీకి అనుకూలుగా పనిచేస్తున్నారు అని చెప్పని చాలా తీవ్రమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇవాళ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలోనే, చీఫ్ సెక్రటరీ గారు ఇవాళ హెడ్ ఆఫ్ the executive, మొత్తం రాష్ట్రంలో ఉన్న పరిపాలనా వ్యవస్థకి హెడ్ ఆయన. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకునే స్థితిలో లేరు. ఎగ్జిక్యూటివ్ వ్యవస్థే ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ చేతిలోనే పాలనపరమైన విధాన నిర్ణయాలు జరుగుతున్నాయి. ఇటువంటి సందర్భంలో ఈయన హయాంలో ప్రధానమంత్రి గారు స్వయంగా పాల్గొన్న సభలో ఎదురైన భద్రతాపరమైన ఉల్లంఘనలు చూసాం. ఆయన వాటిని అన్నింటినీ ప్రాపర్గా మానిటర్ చేసుకొని పర్యవసానం అక్కడ ఎదురైన సంక్షోభ పరిస్థితి చూసాం. స్వయాన ఇవాళ 9 మంది ఐపీఎస్ అధికారులని ఎన్నికల విధుల నుంచి దూరం పెట్టడం జరిగింది. 4 ఐఏఎస్ అధికారులను ఎన్నికల విధుల నుంచి దూరం పెట్టడం జరిగింది. ఆయన సిగ్గుపడాలి, ఆయన కింద పనిచేస్తున్న అధికారులు ఇటువంటి ఉల్లంఘనకు పాల్పడ్డారు అని చెప్పని. ఇదే చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈ మధ్యకాలంలో ఎదురవుతున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద గులకరాయి దాడి పేరిట జరిగిన హంగామా చూసాం. ఆ హంగామా నేపథ్యంలో ఆ విచారణని ప్రతిపక్షాలకు ఆపాదిస్తూ మాటు వేసి మట్టు పెట్టే ప్రయత్నం చేశారు అని దాన్ని ఎన్నికల ప్రచారాస్త్రంగా ఎమోషనల్ ఇష్యూగా మలుచుకోవాలి అని చెప్పని అధికార పార్టీ ఎంచుకుంటున్న విధానం చూసాం. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయనే దాన్ని ప్రతిపక్షాలకు ఆపాదించే ప్రయత్నం చేసిన తీరు చూసాం. కానీ అంతిమంగా పోలీసులు ఏం నిర్ధారణ చేశారు? సతీష్ అనే ఒక కుర్రాడు చేశాడు అని చెప్పని నిర్ధారణ చేశారు. కానీ ముఖ్యమంత్రి స్వయాన చంద్రబాబు నాయుడు కుట్ర అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ఆధ్వర్యంలో నడుస్తున్న సాక్షి పేపర్లో స్వయాన మాటు వేసి మట్టు పెట్టే ప్రయత్నం చేశారు అని చెప్పని కథనాలు రాశారు. నారాసుడిది రక్త చరిత్రే అని చెప్పని బ్యానర్ ఐటమ్లు రాశారు. అంటే ఈ విధమైన ఉల్లంఘనకు పాల్పడుతున్నప్పుడు, ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడుతున్నప్పుడు చీఫ్ సెక్రటరీ హోదాలో ఉన్న ఆయన ఏం చర్యలు తీసుకున్నారు? ఏం కట్టడి చేసే ప్రయత్నం చేశారు? అధికారికంగా ఈ ప్రభుత్వం వైపు నుంచి ఏం వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు? ఏం జరగలేదు కదా. అర్థమవుతున్నది ఏంటి? అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ఎజెండాలో భాగంగా ఆయనకి ప్రచారాస్త్రాలుగా ఉపయోగపడే ఏ అంశాన్నైనా వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేసుకుంటుంటే దాన్ని ఉపేక్షించడం, అదే సందర్భంలో ప్రతిపక్షాల వైపు నుంచి వచ్చిన ఫిర్యాదుల పట్ల ఉదాసీనత ప్రదర్శించడమే అధికార విధిలో భాగంగా చీఫ్ సెక్రటరీ గారు ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు ఇప్పటిదాకా. 100కి 100 పాళ్ళు ఇటువంటి వ్యవహారశైలి ఆక్షేపణీయం. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలను 100కి 100 పాళ్ళు పాటించి తీరాలి. ఇప్పుడు పాటించినప్పుడు మిగిలిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులాగానే చీఫ్ సెక్రటరీ గారిని, డీజీపీ గారిని కూడా తొలగించాలి అని వస్తున్న డిమాండ్లని ఎలక్షన్ కమిషన్ కూడా పరిగణలోకి తీసుకుంటుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలని ధిక్కరించి మేము పంపిణీ చెయ్యలేమని చెప్పని ఒక ధిక్కార ధోరణి ప్రదర్శిస్తున్న చీఫ్ సెక్రటరీని ఒక్క క్షణం కూడా ఆ పదవిలో కొనసాగనివ్వకూడదు. ఆయన ఆధ్వర్యంలో ఎన్నిక జరిగితే ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగదు అన్న భావన నూటికి నూరు పాళ్ళు ఆయనే బలపరుస్తూ ఉన్నారు. నేను అధికార పార్టీ కార్యకర్తగానే వ్యవహరిస్తాను తప్ప నేను ఇంపార్షియల్గా ఎలక్షన్ విధులు ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నిక జరగటానికి సహకరించాలనే వ్యవహారశైలి ఆయన కనపరుస్తున్న నేపథ్యంలో అవసరమైతే ఆయన తప్పించైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఎలక్షన్ కమిషన్ చేసి తీరుతుంది. మళ్ళీ ఎన్నికలకి దీన్ని ఎజెండాగా మలచాలి అనుకుంటున్న జవహర్ రెడ్డి గారు, మురళీధర్ రెడ్డి గారు లాంటి అధికారుల ఆలోచనని బలపరిచే స్థితిలో ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి చర్యలు అయితే ఉండవు.
యా, చూద్దాం సార్, మే 1వ తారీఖు ఎన్నికల సంఘం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో అవి సాఫీగా పింఛన్ల పంపిణీ జరుగుతుందా లేదో చూద్దాం. Thank you very much.